బాల్ వివాహ ముక్త్ భారత్ అనే కాన్సెప్ట్ తోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా న్యూఢిల్లీలో నిన్న విజ్ఞాన్ భవన్ లో అన్నపూర్ణాదేవి, Central Minister, Women and Child Department నుండి లాంచ్ చేయడం జరిగింది. ఇది అన్ని డిస్టిక్లలో ఈ ప్రోగ్రామ్ చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. డిస్టిక్ వైడ్ నుండి ఒక సీఎంపీని సెలెక్ట్ చేసి విజ్ఞాన్ భవన్ కి పంపించి, ఎక్కడైతే చైల్డ్ మ్యారేజెస్ అనేటివి జరుగుతున్నాయో వాటిని ఆపడానికి గాను ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జస్ట్ ఫర్ రైట్స్ పార్ట్నర్ లో భాగంగా దేశవ్యాప్తంగా 400 ఎన్జిఓలు, రాష్ట్ర పరంగా చూసినట్లయితే 250 ఎన్జిఓలు కలిసి పనిచేస్తున్నాయి. 2030 వరకు బాల్య వివాహాల నిర్మూలనకు గాను ఈ ఎన్జిఓలు భాగస్వామ్యం కానున్నాయి. రాజస్థాన్ లో జరిగిన బాల్య వివాహాన్ని సుప్రీంకోర్టు అనేది ఒక ఛాలెంజ్ గా తీసుకొని ప్రతి రాష్ట్రం నుండి ఒక సీఎంపీఓను సెలెక్ట్ చేసి విజ్ఞాన్ భవన్ కి పంపించడం జరిగింది. ఈ సిఎంపిఓను ఎక్కడనైనా డిస్టిక్ లో జరిగే ప్రతి విలేజ్లలో చైల్డ్ మ్యారేజ్ జరగకుండా 2030 వరకు ఈ చైల్డ్ మ్యారేజ్ ను అరికట్టడానికి తమ వంతు కృషి చేస్తుంటాయి. ఈ ఎన్జిఓలు అనేటివి దీనిలో భాగస్వామ్యమై ఈ చైల్డ్ ఫర్ రైట్స్ అనే దాని మీద ఈ బాల్ వివాహ ముక్త్ భారత్ అనే కాన్సెప్ట్ తోటి ఈ వర్క్ చేయడం జరుగుతుంది. కౌన్సిలర్, నిన్న ఇక్కడ డిస్టిక్ వైడ్ లో వరంగల్ నుండి కౌన్సిలర్ గారు కండక్ట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్. ఒకసారి మాట్లాడండి.
బాల వివాహ ముక్తి భారత్ ప్రోగ్రామ్ లో భాగంగా ఏదైతే క్యాంపెయిన్ 27th నిన్న జరిగిన కార్యక్రమం ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ లో ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఇదే ప్రోగ్రామ్ ను డిస్టిక్ లెవెల్లో అన్ని డిస్టిక్లలో లాంచ్ చేయడం జరిగింది. ఇది Share NGO, Just Rights for Children మరియు Women and Child Welfare Department ద్వారా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2030 వరకు బాల్య వివాహాలు లేని భారత్ను నిర్మించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీన్ని వరంగల్ జిల్లాలో వాగ్దేవి కాలేజ్ ఎంబీఏ డిపార్ట్మెంట్ లో చేయడం జరిగింది. దీనిలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి మెంబర్ గారు రావడం జరిగింది. దాని తర్వాత సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారు రావడం జరిగింది. చైల్డ్ సంబంధించిన అన్ని లైన్ డిపార్ట్మెంట్ నుంచి వారితో పాటు 200 మంది స్టూడెంట్స్ తో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో ప్లెడ్జ్ మరియు ర్యాలీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇదే సేమ్ ప్రోగ్రామ్ ను హన్మకొండ జిల్లాలో గవర్నమెంట్ ప్రాక్టీసింగ్ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా డిఎల్ఎస్ఏ జడ్జి గారు రావడం జరిగింది. సెక్రటరీ గారు క్షమా దేశ్ పాండే గారు వారు పాల్గొనడం జరిగింది. అలాగే District Women Child Welfare Department తరఫున మేడం గారు రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు రావడం జరిగింది. దాంతోపాటు మిగతా DCPU, child line, hub, women welfare సంబంధించిన పిల్లల.